చక్రద్వారబంధం పంచాయతీ పరిధిలోని వెలుగుబంద గ్రామంలో సర్వే నెంబర్ ఆరు వందల ఎనభై ఎనిమిది బై వన్ బి, ఆరు వందల ఎనభై తొమ్మిది బై వన్, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై ఒకటి ఆరులో ఉన్న ఐదు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాల భూమి తమదేనని కొమ్మిరెడ్డి వెంకట సత్యనారాయణ చెప్పారు. కొమ్మిరెడ్డి కుటుంబానికి అసలు వారసుడిని తానేనని స్పష్టం చేశారు. డిఎన్ఏ పరీక్షకు కూడా సిద్ధమని ప్రకటించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ భూమిని తమ తాత చలపతి తమ పేరున రాశారని చెప్పారు. అయితే కొందరు వ్యక్తులు నకిలీ వీలునామాతో ఆ స్థలాన్ని ఆత్రేయపురం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వారి పేరున రిజిస్ట్రేషన్ చేయించారని, పైగా గుంటూరులో తప్పుడు డెత్ సర్టిఫికేట్ సృష్టించారని, ఇది తెలిసిన తాము సబ్ రిజిస్ట్రార్కు తమ దగ్గర ఉన్న ఒరిజినల్ వీలునామా చూపించే ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయించామని తెలిపారు. తనకు వారసత్వంగా వచ్చిన ఈ భూమిని తాను విక్రయించానని చెప్పారు. తమ వద్ద కొనుగోలు చేసిన వారు ఆ స్థలాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటే కొందరు అడ్డుకున్నారని విచారం వ్యక్తం చేశారు. తమ వారసత్వ ఆస్తిని ప్రసాద్ శ్రీనివాసరెడ్డి అనే వారికి విక్రయించామని, వారికి హక్కు ఉంది కాబట్టి ఆ స్థలాన్ని శుభ్రం చేసుకుంటున్నారని, కొందరు ఉద్దేశపూర్వకంగా దీనిపై వివాదం రేపుతున్నారని, ఇది తగదని హితవు పలికారు.
చక్రధారబంధం వెలుగుబంద గ్రామ రెవెన్యూలో ఉండడం జరిగింది సార్. ఇది ఇది ఇక్కడికి మా తాతయ్య గారు మాకు వీలునామా ద్వారా సంక్రమించడం జరిగింది సార్. ఇది ఆ వీలునామా కూడా మా దగ్గర ఉన్నది. మా తాతయ్య గారి పేరు కుమ్మిరెడ్డి వెంకట చలపతిరావు గారు సార్. వారి వీలునామా ద్వారా మా ఆస్తి సంక్రమించింది. ఈ ఒక ఫేక్ డాక్యుమెంట్ ద్వారా, ఫేక్ వీలునామా ద్వారా ఆత్రేయపురం సబ్ రిజిస్టార్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సార్. ఈ ఆత్రేయపురం సబ్ రిజిస్టార్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తదనంతరం మాకు తెలిసిన వెంటనే మేము ఆత్రేయపురం సబ్ రిజిస్టార్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ రిజిస్టార్ గారికి మా దగ్గర ఉన్నటువంటి ఏవైతే పత్రాలు ఉన్నాయో అన్నీ కూడా ఆయనకి సమర్పించడం జరిగింది సార్. వెంటనే దాన్ని ఆత్రేయపురం సబ్ రిజిస్టార్ గారు దాన్ని క్యాన్సిల్ చేసేసి వాళ్ళు ఇచ్చిన వీలునామా ఫేక్ వీలునామా, మీ వీలునామాలోనే ఒక నెంబర్ మెన్షన్ చేశారు సార్. ఆ నెంబర్ ఏంటంటే ఎక్కడో కాకినాడ రిజిస్టర్ ఆఫీస్లో ఒక రిజిస్టర్డ్ వీలునామా సృష్టించేశారు. ఆ రిజిస్టర్డ్ వీలునామా నెంబర్ చూస్తే అది ఎవరో వేరే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళు వాళ్ళు పార్టీషన్ చేసుకున్నటువంటి ఆస్తి ఆ నెంబర్ మీద వచ్చింది సార్. తర్వాత గుంటూరు డిస్ట్రిక్ట్లోని మా తాతయ్య గారు చనిపోయినట్టు ఒక ఫేక్ డెత్ సర్టిఫికేట్ సృష్టించారు సార్. అక్కడ సూపరింటెండెంట్ గారి దగ్గరికి ఎంక్వైరీ చేసినట్టయితే అసలు ఆ రోజు డెత్ జరగలేదని వారు చెప్పడం జరిగింది సార్. అప్పుడు ఆత్రేయపురం సబ్ రిజిస్టర్ వారి దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ ఇలా మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేయగలిగారు ఏంటంటే ఇమీడియట్గా ఆయన క్యాన్సిలేషన్ చేసేసి మా పత్రాలు తీసుకుని మా మీద మాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సార్. అది.